Viewers, welcome to our channel. So friends, ఈరోజైతే మీకు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సో చాలా వరకు మనం లైవ్లో కూడా మిగతా వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. సో అయినా కొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి వాటికి ఈరోజు క్లారిటీ అంటే అందరికి తెలిసిన విషయమే, కాకపోతే తెలియని వాళ్ళ కోసం ఇట్లా కామెంట్స్ వస్తూ ఉంటాయి కదా, వారి కోసం ఈ క్లారిటీ అయితే ఇస్తూ ఉన్నాను. సో ఏంటంటే bped కానీ యూజీఈడి కానీ ugdped కానీ, అంటే దాన్నే డిప్లొమా కోర్స్ అంటాం కదా మనం. సో dped అంటారు, ugdped అంటారు. సో ఇవి డిస్టెన్స్లో ఏమన్నా అవకాశం ఉందా అని చెప్పేసి మనకు చాలా వరకు అయితే అడుగుతూ ఉన్నారు, కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో మనం ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాము గతంలో కూడా. సో ఏమంటే అవి ఒకవేళ వాళ్ళు చూసిండకపోవచ్చు, అందుకు తరచుగా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సో డిస్టెన్స్లో ఈ కోర్సు చేయడానికి అయితే అవకాశం అయితే లేదు. సో రెగ్యులర్గానే చేయాల్సినటువంటి అవకాశం అయితే ఉంది. సో మరి మరి దీని గురించి మీరు క్లారిటీగా మీకు ఆల్రెడీ నేను చెప్పాను. సో ఇక distence అవకాశం లేదు, కానీ వేరే వాళ్ళు కూడా అంటే సర్టిఫికేట్ కోర్సు లాగా మనకేం చేయడానికి అయితే లేదు. distence రెగ్యులర్గా వెళ్ళాల్సిందే. రెగ్యులర్గా వెళ్ళి మీరు కోర్స్ చేసుకుంటే మీకు సబ్జెక్ట్ కూడా వస్తుంది. ఇది విషయం అయితే. సో ఇంకేంటంటే ఈ మధ్య కొంచెం బీటెక్ వాళ్ళు గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా మరి లాస్ట్ చివరిలో సర్టిఫికేట్ కోర్స్ చేశారని అని అంటున్నారు. సో వాటిపైన ప్రభుత్వం ఏదో చర్యలు తీసుకుంటుంది అని చెప్పేసి మనకు వాట్సాప్లో దానిలో దీనిలో న్యూస్లో కూడా వస్తూ ఉన్నాయి కదా. సో అది ఏమైనప్పటికీ గవర్నమెంట్ నిర్ణయం, అది తర్వాత సంగతి. సో మీకేంటంటే నేను చెప్పేది డిస్టెన్స్లో లేదని చెప్పేసి చెప్తా ఉన్నాను. సో మీకు రెగ్యులర్గా ఉంది. ఒకవేళ ఏదన్నా ఉంటే మీరు కాలేజ్ దగ్గర పోయి అక్కడ కాంటాక్ట్ అయితే మీకు మిగతా విషయాలు అయితే క్లియర్గా చెప్తారనమాట. సో ఏది ఏమైనప్పటికీ మీరు కాలేజ్ దగ్గరికి అప్రోచ్ అవ్వండి, మీకు మిగతా విషయాలన్నీ క్లియర్గా తెలుస్తాయి. డిస్టెన్స్లో అయితే అవకాశం లేదు. రెగ్యులర్గా కాలేజ్ దగ్గరికి వెళ్ళి మీరు రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా జరిగేటటువంటి కాలేజ్ దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి డీటెయిల్స్ కనుక్కుంటే బెటర్ అనమాట. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు వస్తుందన్నమాట. సో ఇంకేంటంటే మనకి ఈరోజు లైవ్ అయితే ఉంటుంది. సో సండే, సో ప్రతి ఎస్ఏపికి సంబంధించిన cutoff marks అని అడుగుతా ఉన్నారు కదా. సో నేను ఓటింగ్ని బట్టి మీకు ఒక cutoff marks అయితే చెప్తాను. సో ఇంకేంటంటే ఈ cutoff marks వల్ల కూడా పర్ఫెక్ట్గా మీకు యూజ్ అయితే అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవని అనుకుంటాను. కొంతవరకు అవగాహన మీకు ఓకే, ఈ రేంజ్లో ఉంటే నాకు పోస్ట్ వస్తుంది కదా అని ఒక అవగాహనతో ఉంటారు. సో ఒకవేళ ఆ రేంజ్లో మనకంటే హైయెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మన కాంపిటీషన్ కానటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. అది నేను రోస్టర్ పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో వీలైనంత వరకు మరి సబ్స్క్రైబ్ అయ్యి మన ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యి గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అని ఆప్షన్ చూస్ చేసుకొని మరి ఎవరైతే వాచ్ చేస్తుంటారో వాళ్ళకి నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది ముందుగా మీకే రీచ్ అవుతుందన్నమాట. సో లైక్ అయితే చేస్తుండండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంటుంది, ఎక్కువ మందికి నోటిఫికేషన్ వెళ్తూ ఉంది, ఎక్కువ మందికి పుష్ అవుతుంది అనమాట. సో ఎక్కువ మెంబర్స్కి అనేది రీచ్ అవుతుంది అనమాట. సో లైక్ అయితే కంపల్సరీ చేస్తూ మన వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. ఈరోజు లైవ్ అనేది టైం అనేది మీరు చూడండి, లెవెన్కి అయితే ఎగ్జాక్ట్లీ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తాను. లెవెన్ టు లెవెన్ థర్టీలోగా మీకు లైవ్ అనేది స్టార్ట్ అవుతుంది. తప్పకుండా ఒకవేళ లెవెన్ థర్టీ క్రాస్ అయినా కూడా ఎమర్జెన్సీ వర్క్ వల్ల నేను మళ్ళీ లేట్ అయినా కూడా చేస్తాను. లెవెన్ టు ట్వెల్వ్ లోపు మధ్య ఎప్పుడైనా చేస్తుంటాను అనమాట. సో కొంచెం వెయిట్ చేసి చేయండి. Thanks for watching.